ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. వీడియోలో మీనరాశి వారి గోచార ఫలాలు జూలై మాసంలో ఎలా ఉంటాయో పరిశీలన. ఈ మాసంలో మీనరాశి వారికి లగ్నంలో అనగా జన్మలో మీనరాశిలో శని సంచారము, మూడో స్థానమైన వృషభ రాశిలో శుక్ర సంచారము, నాలుగో స్థానం మిథున రాశిలో రవి గురువుల సంచారము, పంచమ స్థానమైన బుధ సంచారం అంటే కర్కాటకంలో, ఆరో స్థానమైన సింహరాశిలో కేతు కుజ సంచారము, ఏడో స్థానం 12వ స్థానం అంటే కుంభరాశిలో రాహు సంచారం ఉంది. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులకు అధికారులకు అవమానాలు ఇబ్బందులు తప్పవు. ఈ నెలలో కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అన్ని రంగాలకు సామాన్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలతో లాభము, ఆరోగ్య లాభము, మిత్ర లాభము, బంధుమిత్రుల వినోదాల్లో పాల్గొంటారు. వాహన సౌఖ్యం ఉంటుంది. సంతాన సౌఖ్యము, శత్రు జయము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనాలు ఉంటాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు ఏమీ ఉండవు. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఉన్న సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు తప్పవు. శని ఆరాధన, దశరథ సూత్రాన్ని పారాయణ చేసుకోవడము, నడక చేయడము, వ్యాయామం చేయడము, మెడిటేషన్ చేయడము చాలా అవసరం. ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరం పారాయణం చేయండి. రాహుకాలంలో దుర్గా అమ్మవారికి దీపారాధన చేయండి, లేదా రాహుగ్రహ జపాలు చేసుకోండి. ఎందుకంటే రాహు వ్యయస్థానంలో రాహు సంచారము ఇబ్బందులు కలిగిస్తాయి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాతావరణ మార్పుల వల్ల వైరస్ వ్యాధులు వచ్చే అవకాశాలు, చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో మారాలనే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ సహోద్యోగుల సహకారాలు మీకు అందుతాయి. ప్రతి పనిలోనూ కొంత కష్టపడాల్సి వస్తుంది. ఏలినాటి శనిలో కష్టం లేకుండా ఏ పని జరగదు. కర్మాన్ని, మన కర్మఫలాన్ని తొలగించుకోవడానికి ఏలినాటి శని ఉంటుంది కాబట్టి కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. దైవారాధన ముఖ్యం చేసుకుంటే మీకు అన్ని రకాలుగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయిన వాళ్ళతో, తోబుట్టులతో ఇబ్బందులు ఉంటాయి. విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు వచ్చే అవకాశాలు 26 తర్వాత ఉంటాయి. 26 వరకు కుజ గ్రహ అనుకూలం బాగానే ఉంది కాబట్టి, కుజకేతుల అనుగ్రహం బాగుంది కాబట్టి ఇబ్బందులు ఏమి అంతగా ఉండవు. అప్రమత్తంగా ఉండదు. కోర్టు తీర్పులు వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ నెలలో అనుకూల తేదీలు 2, 9, 12, 16, 21, 27, 29. ప్రతికూల తేదీలు 4, 7, 14, 18, 23, 25. ఇక పెద్దల గుర్తుగా స్వయంపాకం ఇవ్వండి. ఉద్యోగ ప్రాప్తి కొరకు ఆదిత్య ఉదయ పారాయణం. గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా, గ్రూప్ సర్వీసెస్లో సెలక్షన్ కావాలన్నా, ఐఏఎస్ ఐపీఎస్ పరీక్షల్లో పాస్ కావాలన్నా కూడా ఆదిత్య ఉదయ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. 40 రోజులు దీక్షగా తీసుకొని చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. అప్పులు నుంచి బయటపడాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి.
ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా నష్టపోయే ప్రమాదాలు ఉంటాయి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకము, రుణ విమోచన అంగారక స్తోత్రం పారాయణ చేయండి. గోధుమ చపాతీలు కుక్కలకు తినిపించడం వల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఆంజనేయ స్వామి హనుమాన్ ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల శని దోషాలు తొలగుతాయి. 11 సార్లు చేసుకుంటే మంచిది. మంగళ శనివారాల్లో పారాయణ చేస్తే ఇంకా మంచిది. ప్రతిరోజు ఇంట్లో పారాయణ చేయగల రోజుకు ఒకసారైనా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. దీర్ఘకాలికంగా వేస్తున్న కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభమస్తు.